Hi friends, welcome to Nagaraju G N channel. December మూడో తారీఖు బుధవారం ఆలూరు ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈ వారం చూడండి ఏ విధంగా అయితే ఎద్దులు అయితే రావడం జరిగిందో. మరి ఇవాళ ఏ ధరలు అయితే వ్యాపారస్తులు రైతులు అయితే చెప్తారో కనుక్కుందాము. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. కంటిన్యూగా మీకు వీడియోలు రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేశాను. కంటిన్యూ అయితే మీకు వీడియోలు అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా అయితే మార్కెట్కి అయితే ఎద్దులు అయితే రావడం జరిగింది. ధరల విషయానికి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ కార్డ్ అయితే చూద్దాము. మళ్ళీ ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయనేది ఏం చెప్తారు ధరలు కనుక్కుందాము. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఏం చెప్తున్నారన్నా?
ఒకటి యాభై చెప్పండి.
ఒకటి యాభై. పళ్ళు కడపళ్ళు.
కడపలు వేసారు.
పనికి ఎట్లా వస్తుంది?
ఏ బాగా వస్తావు. ఇట్లా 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 వస్తావు.
ఒక పక్క ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లనా? యా ఊరు?
సింధువారమ్మ.
సింధవాలం. పేరు?
పూజారి నాగప్ప.
పూజారి నాగప్ప. గ్యారెంటీ ఉన్నావా ఇద్దరు?
గ్యారంటీ అన్న.
రైతులు ఏమన్నా అక్కడ ఊరు మీ ఊరు దగ్గరకు వచ్చి కట్ పెడతారా?
కట్టి చూపే తోలకపోలే.
రైట్. నెంబర్ చెప్పండి.
Double nine double zero one five seven three two one.
Two one. వ్యాపారస్తులేనా?
వ్యాపారస్తులం.
రైట్. ఇది ఒక కడేనా?
రెండు ఉన్నవండి, రెండు కార్డులు ఉన్నాయి.
రైట్. లక్ష యాభై యాభై వేలు అయితే చెప్తున్నారు. చూసినారు కదా, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే నేరుగా పూజారి నాగప్ప అన్న గారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఈ కార్డు చూద్దాము. ఇవి కానీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. రేట్లు కనుక్కుందాం ఏం చెప్తారా.
మావా ఏం రేటు?
యాభై చెప్పాను.
ఒకటి ఒకటి యాభై.
యాభై.
పళ్ళు కడపళ్ళు. పనికి ఎట్లా వస్తుంది? రెండు పక్కల వెనకాడలు వచ్చిన మేము రెండు కార్డులు.
రెండు కార్డులు వచ్చినాయి.
దాంట్లో మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
యా ఊరు?
బెణకల్.
బెనకాల. పేరు?
గార్లింగా.
గాదలింగ. నెంబర్ చెప్పు.
నంబర్
చెప్పు చెప్పు ఒకసారి చెప్పు. టైం పాస్ కాల్ చేయొద్దని చెప్తాను. మన టైం పాస్కి ఎక్కువ చేస్తుంటారు కొంతమంది. చెప్పు. లేలే చెప్దాం లేదు ఒకసారి నెంబర్.
నంబర్ పంట చూడ.
అట్లా చెప్పొద్దా?
ఎనభై డబల్ ఎనిమిది పదహైదు యాభై ఆరు ఇరవై మూడు.
ఇరవై మూడు. చూడండి ఫ్రెండ్స్, మనం చాలా మంది టైం పాస్కి అయితే కాల్ చేస్తున్నారు అంటున్నారు. మళ్ళీ మీకు అలాగే చేయొద్దండి, అన్నోళ్ళు నెంబర్ చెప్పేదానికి ఇబ్బంది పడుతున్నారు. వంద ఐవత్తు అయితే వెళ్తున్నారు. ಮತ್ತೆ ಯಾರಿಗైనా ಬೇಕಿದ್ರೆ ಬೆನಕಲ್ಲಾಗ అయితే ಇರ್ತವೆ ಎತ್ತು. ಟೈಮ್ ಪಾಸ್ ಕಾಲ್ ಯಾರು ಮಾಡ್ಕಂಡ್ರಿ. ಮತ್ತೆ ಸೈಜ್ ಇದಾವೆ ನೋಡು, ಒಂದು ಐವತ್ತೈತೆ ಹೇಳ್ತಾರೆ. ఏం చెప్తారు కనుక్కుందాము. ఇవన్నీ మంచిగా బాగానే ఉండవు, కాలు తప్పులు ఏం లేవు. ఇవి మళ్ళీ పూజారి నాగప్ప గారు అనుకుంటాను. రెండు కార్డులు ఏం ಹೇಳ್ತಾರ ಕೇಳಕೈತಿವಿ. ಯಾರು ಅಪ್ಪ ಇವ ನಿಮ್ಮವ? ಏನಿದ್ದು ಇವು?
ಇವು ಒಂದ್ ಇಪ್ಪತ್ತೇಳಣ್ಣ.
ಒಂದು ಇಪ್ಪತ್ತ ಅಲ್ಲ ಕಡೆ ಅಲ್ಲ.
ಹ್ಮ್. ಕಡೆಲ್ಲ.
ಹುಡಕ್ಕೆ ಹೆಂಗೆ ಹೋಗ್ತಾವ?
ಹಿಂಗೆ
ಹಿಂಗೆ ಹೋಗ್ಯದ, ಎರಡು ಕಡೆ ಹೋಗಕ್ಕಿಲ್ಲ.
ಬರ್ತಾವ ಕಮ್ಮಿ.
ಕಮ್ಮಿ. ಪೂಜಾರಿ ನಾಗಪ್ಪ ಅಲ್ಲ?
ಹ್ಮ್.
ಹ್ಞೂ, ಸಿಂಧವಾಲ. ಅವಾಗ ನಂಬರ್ ಇಲ್ಲ ಯಾರನ್ನ ಎರಡು ಕಡೆ ಅನ್ನೋರು ಯಾರಿಗಾನ ಬೇಕಿದ್ರೆ ಫೋನ್ ಮಾಡಿರಿ. ಮತ್ತೆ ಅವಾಗ ಮುಂಜಾನೆ ಹೇಳಿದ್ದ ನಂಬರ್ ಫಸ್ಟೇ చెప్పినాడు కదా. ఇవి చూద్దాము, ఇవేం చెప్తారు. ఏబ్బా వస్తానా చూద్దాము, ఇవేమో చెప్తారు కనుక్కుందాము. అన్నా ఏం చెప్పినాను?
ఇవేనా ఒకటి పదిహేను చెప్పినా.
ఒకటి పదైదా? అల్ల కడమలపల ఉడక ಹೆಂಗೆ ಹೋತಾವ?
కడమల. గుడకి ఇట్లా ఇట్లా పోయి ఒక పక్క లేవు.
ఇట్లే ఒక పక్కనా, రెండు పక్కల పోవు. ఎవరునా?
వడ్లీగాನ.
అట్లకి పేరు?
బసవరాజ్.
బసవరాజ్. నంబర్ చెప్పు.
ಡಬಲ್ ಒಂಬತ್ತು ತೊಂಬತ್ತು ಡಬಲ್ ಒಂಬತ್ತು ಎಂಬತ್ತಾರು ತೊಂಬತ್ತೈದು ಇಪ್ಪತ್ತು ಎಪ್ಪತ್ತೆರಡು.
ಎಪ್ಪತ್ತು ಎರಡು.
ಎರಡು.
ಒಂದೇ ಜೊತೆ?
ಹಾಂ, ಜೊತೆ.
ಹ್ಞೂ, ರೈಟ್.
ఎవరికైనా మనకు కావాలనుకుంటే నేరుగా అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఇవి చూడండి, ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఆల్రెడీ వెనకాల గాలింగన నెంబర్ చెప్పినాడు. ఈ రెండో కాడి ఇవి ఏం చెప్తారో కనుక్కుందాము. ఎద్దులు అయితే ఈ వారం మంచి ఎద్దులు అయితే రావడం జరిగింది. బావా ఏం వెళ్దా ఇవ ಒಂದೈವತ್ತ ಒಂದೇ ಇದೆ. ಹ್ಞೂ అಲ್ಲ కడవలు పనికి ఎట్లా వస్తుంది? రెండు పక్కల గ్యారెంటా? అప్పుడే నెంబర్ చెప్పినాడు. ఇది రెండో కాడు గాలింగ అన్నగారిది. మీకు ఎవరికన్నా నచ్చినట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసుకోండి. ఇక్కడ దూడ్ల పైకి అయితే ఉన్నవి, అడుగుతున్నట్టున్నారు. ఎంత అడుగుతారు కనుక్కుందాం.
ఇడి చెడిపోతుంది, కప్పులు వేసిపోతుంది. తీడు తీడే నువ్వు తూలి తాళిడి నువ్వు ఫస్ట్ నేను చెప్తాను. తీడు తాళిడి, నువ్వు తాళిడి, నువ్వు తాళి, నువ్వు ఒళ్ళు ఉన్నా నువ్వు తాళి నువ్వు మాట చెప్పు చూస్తాను. ఆగు. తాళిడి పదహారు వేలు పా పట్టుకో పట్టుకో. ఇటు పట్టుకున్నా పక్కనే పట్టుకోవాలి, పక్కనే పట్టుకోవాలి. మనుషుల కన్నా విలువ అది కాదు కాబట్టి
ఎట్ ఎట్లా బా అన్న అన్న
మంచి పద్ధతి కాదు అది.
ఒకటి పదహారు
అవతల పక్క ఉండే సంసారం చేయండి. మాకే తెలియదని కాదు, అంత తెలుసు, తెలుసు, అంత తెలుసు.
లక్ష పదహారు వేలకైతే పో- పోయినాయి.
ఫోన్ అక్కడ గడి ఫోన్ అక్కడ గట్టి అట్లనే కాదు, ఆశపడే నువ్వే
లక్ష పదహారు వేలు అంటే చూడండి.
అయిపోయా. అడుగుతారు గిడుతారు లేదు, ఇంకా అయిపోయా కట్టేసేము.
రెండు పక్కలు ఉండదు అన్న.
ఎన్న బోలాబా?
రెండు రెండు ఇది రెండు పళ్ళ, నాలుగు పళ్ళ.
ఎవరు అన్న?
కమర్చేడు.
ఎవరు?
కమర్చేడు.
కమర్షియల్. పేరు?
ఉదయ్.
ఉదయ్. నెంబర్ చెప్పింది?
Six three zero four five one one two three zero.
పేరు?
Uday.
Uday. రెండు బళ్ళు నాలుగు బళ్ళు లక్ష పదహారు వేలకైతే ధరలు అయినవి దూడ్లు. కాళ్ళు చూడండి ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇటు ధర లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నారు.
ఏం చెప్పినావు పోయి?
ఒకటి ముప్పై చెప్పినాను.
పళ్ళు
కడపల్లి ప్లేస్లో.
కడమల పనికి ఎట్లా వస్తుంది?
రెండు పక్కల ఎక్కడైనా కట్టుకోవచ్చు.
రెండు పక్కల. ఎవరు?
తుమ్మలవీడు.
తుమ్మలవీడు. లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నాడు తుమ్మలవీడు మారప్ప గారు. మళ్ళీ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే చూడండి. ఎద్దులు మాత్రం నెంబర్ వన్గా అయితే ఉన్నాయి. సెట్లు లేదైంది చూ చూడండి ఎద్దులు. ఒకవేళ పోతే అట్టే, లేకపోతే ఊర్లో తుమ్మల బిడ్డలు అయితే ఉంటాయి. చూసినారు కదా, మంచి సైజులు అయితే ఉన్నాయి. ఈ కార్డు చూద్దాము, ఇవి ఏం చెప్తారా? బాబా ఏ నెల
ಒಂದು ಇಪ್ಪತ್ತೇಳು.
ಒಂದು ಒಂದು ಇಪ್ಪತ್ತ ಅಲ್ಲ?
ಹ್ಞೂ, ಕಡೆಯಲ್ಲ ಹ್ಞೂ, ಹಿಂಗೆ.
ಕಡೆ ಅಲ್ಲ. ಬಿಡಕ್ಕೆ ಹೆಂಗೆ ಹೋಗ್ತಾವ? ಒಂದೇ ಕಡೆ, ಎಡ ಕಡೆ ಹೋಗಕ್ಕಿಲ್ಲ,
ಹಾಂ, ಏ ಎರಡು ಕಡೆ ಗೊತ್ತಾವ, ಹಿಂಗೆ ಬೇಷ್ ಹೋಗೋದು.
ಹಿಂಗ ಬೇಷ್ ಹೋಗ್ಯದ. ಹ್ಞೂ, ಯಾವೂರ ಹೆಸರು?
ಕುಂಬಳಬೀಡು. ಗಿರಿಬಾಬು.
ಗಿರಿಬಾಬು. ಗ್ಯಾರಂಟಿ ಇದಾವ?
ಏ ನಂಬರ್ ಒನ್ ಗ್ಯಾರಂಟಿ ಇದ್ದಂಗೆ.
ಹ್ಞೂ, ನಂಬರ್ ಹೇಳಿ ನಮ್ದು.
ಅರವತ್ತ್ಮೂರು ಅರವತ್ತು ಹದಿನಾಲ್ಕು ಮೂವತ್ತು ಎಪ್ಪತ್ತು.
ಹಾಂ, ರೈಟ್. ಒಂದು ಇಪ್ಪತ್ತಾ? లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నాడు తుమ్మలబీడు గిరన్న. మళ్ళీ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే గిరానికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. దూడ చూడండి, ఇంకా పొల్లు అయితే వేయలేదు, పాలు అయితే ఉంది. ఏం చెప్తారో కనుక్కుందాము. నా ఏం చెప్పినా అన్న?
యాభై ఐదు చెప్తాను.
యాభై ఐదు. పళ్ళు వేయలేదా?
రంగా వేయలే.
పాలు బల్ల ఎవరు?
బాగుంది. తుమ్మిడిబీడు.
పనికి ఏ పక్క పోతుంది?
పని గట్లే మన దుంగ దూడ పాలు పళ్ళు దూడ అడగ.
కట్టలేరా? రైట్. పాలు బళ్ళు దూడ అంటే యాభై ఎనిమిది చెప్పినావా? ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ లేదు కదా?
ఫిక్స్ ఏం లేదు, మాట్లాడుకో. అంటే ఇబ్బంది కొట్టు.
చూడండి, మళ్ళీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అన్న నెంబర్ చెప్తాను, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. యాభై ఎనిమిదా?
యాభై ఫిక్స్ అయితే లేదు.
ఫిక్స్ అయితే లేదు కదా? నెంబర్ చెప్పినది.
ఎనభై ఏడు తొమ్మిది రెండు సున్నాలు ఎనభై ఏడు ఎనిమిది రెండు ఆరు.
పేరు
మునియప్ప.
బాగుపడేవాళ్ళయ్యో. ఈ కార్డు చూద్దాము, ఇవేం చెప్తారు రేట్లు. రైతులు అయితే చూస్తున్నారు.
ఏం చెప్పినప్పుడు ఏం ಒಂದೈದು.
ಒಂದೈದು.
ಯಾವ್ರು?
ಗುಳ್ಳ.
ಗುಳ. ಹೆಸರು?
ಗಜೇಂದ್ರ.
ಗಜೇಂದ್ರ. ಉಡಕ್ ಹೆಂಗೆ ಹೋತು?
ಹಾಂ.
ಉಡಕ್ ಕಲ್ಸ್ಕ ಹೆಂಗೆ ಹೋತು?
ಬರೋಲ್ಲ.
ಒಂದು ಕಡೆ, ಎರಡು ಕಡೆ?
ಎರಡು ಕಡೆ.
ಯಾವೂರು ಅದು? ಅಲ್ಲು?
ಅಲ್ಲಿ ಕಡೆಯಲ್ಲ ಹಾಕಿ.
ಕಡೆ ಅಲ್ಲ. ರೇಟ್ ಫಿಕ್ಸ್ ಅಲ್ಲ ಅಲ್ಲ?
ಹ್ಞೂ, ಫಿಕ್ಸ್.
ಫಿಕ್ಸಾ? ಏನಾರು ಮಾತಾಡ್ಬೇಕಾ?
ಯಾವ ಬಂದು ಮಾತಾಡೋದು.
ರೈಟ್. ನಿನ್ನ ಹೆಸರು?
ಗಜೇಂದ್ರ.
ಗಜೇಂದ್ರ. ನಂಬರ್ ಇಲ್ಲ?
ಎಂಬತ್ತು. ಡಬಲ್ ಒಂಬತ್ತು.
ಎಂಬತ್ತು. ಹಾಂ.
ನಲವತ್ತೈದು.
ಹಾಂ.
ಐವತ್ತು.
ಹ್ಞೂ.
ನಲವತ್ತೊಂದು.
ಹ್ಞೂ.
ಎಂಬತ್ತೊಂಬತ್ತು.
ರೈತರಲ್ಲ? లక్ష ఐదు వేలు అయితే చెప్తున్నారు చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే బాగా చూసుకునండి. ఈ ఆలూరు మార్కెట్లో మంచి సైజుల్లోను రైతులైతే కొన్నారు చూడండి. ఏ సైజుల్లో అయితే ఉందో. దీని ధర వచ్చి అక్షరాలు డెబ్బై ఒకటిన్నర వేలకైతే కొన్నారంట రైతులు. అవు, ఏ సైజుల్లో అయితే ఉందో చూడండి. రైతులు అయితే లేరు ఇక్కడ, కొని కట్టేసినారు. భారీ సైజుల్లో అయితే ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉండేకైతే ఇద్దరు రైతుల్లా కొనండి, అది వ్యాపారస్తులు అయితే కాదు. చూడండి దూడ్ల పైకి అయితే ఉన్నాయి. ఈ కాటి చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఏ నెల తప్పు?
లక్ష నలభై.
ఒకటి నలభై. పొల్ల?
కడిపల్లు.
కడబలు. పనికి ఎట్లా వస్తుంది? రెండు పక్కల. లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారు. వంద నలవత్తు కడేళ్ళు.
ఉడక ಹೆಂಗ ಹೋಗ್ತಾವ ಇವು? ఉడక రెండు పక్కల గ్యారెంటీనా?
రెండు పక్క మొత్తం చూడనా? రెండు పక్కల ఎక్కడైనా కట్ట. గ్యారంటీ.
ఎన్ని జతలు వచ్చినావు నువ్వు?
రెండు జతలు వంటే ఈ ఒక జత ఉండవనా వంటే ఒక జత
అవి ఇచ్చినావు కదా ఇంతకు ముందు చూసినవి, అవి నీవేనా ఇప్పుడు చూసినవి? రైట్. ఎవరు పేరు?
బెనకాలనా? రుద్రప్ప.
రుద్రప్ప. నెంబర్ చెప్పను.
తొంభై ఎనిమిది ఎనభై ఇరవై ఒకటి తొంభై ఎనిమిది డెబ్బై మూడు.
డెబ్బై మూడు. గ్యారెంటీ ఉండవంట?
గ్యారంటీ ఆడన్నా కట్టుకోసాను.
ఏ వెనకాల రుద్రప్ప అన్నవారు.
ಗುಬ್ಬಿ ಕೇಳಿದ್ ನಾನು.
చూడండి ఏ విధంగా అయితే రావడం జరిగింది ఈ వారము. ఇక్కడ ధర అయితే అడుగుతున్నారు. ఇటు ధరలు అయితే అడుగుతున్నారు ఇక్కడ. ఏరామా ఏం చెప్పారు రేటు?
అయినా అయినట్లున్నారు,
ఒకటి పదైదా అడుగుతున్నారు.
అడుగుతుంటారు కదా. అయినా
తొంభై ఒకటికేమో అడుగుతున్నారు కూడా.
దాంట్లోకి శాంతరాజా ఫోన్ మాడు.
ధరలు అయితే అడుగుతున్నారు. ఒకటి పదహైదు అయితే చెప్తున్నారట. తొంభై ఒకటికి అయితే అడుగుతున్నారట. లక్ష పదహైదు వేలు అయితే చెప్తున్నారు. చూసినారుగా ఈ వారం అయితే ఏ విధంగా అయితే రావడం జరిగిందో. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా షేర్ చేయండి ఇలాంటి వీడియోలు రావాలనుకుంటే. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది.